Welcome to digital class school channel. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి గాను మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పరీక్షలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా non math students, mathematics background లేనటువంటి వారు, ఎడ్యుకేషన్లో ఎక్కువ గ్యాప్ ఉండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారందరికీ కూడా ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అందరికీ అర్థమయ్యే విధంగా ఇక్కడ నేను వివరిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. గతంలో అనేక రకాల ఎగ్జామ్లలో, కాంపిటేటివ్ ఎగ్జామ్లు అడిగినటువంటి కొన్ని ప్రశ్నలు మీకు ఇక్కడ వివరిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. 2/3 divided by 4/5, 4/5 ఇదొక సెట్, కామా అలాగే 7/4 divided by 3/2, okay, ఇదొక సెట్. అయితే ఈ రెండిట్లో ఏది పెద్దది అని చాలా ఎగ్జామ్లలో అడిగారు. So which is biggest number solve చేసినాక, లేదా రెండిట్లో గ్రేటర్ దెన్ ఏది, అలాగే లెస్ దెన్ ఏదిని అడుగుతూ ఉంటారు. అటువంటప్పుడు ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసిన తర్వాత ఫైనల్గా వచ్చిన ఆన్సర్తో మనం ఈ యొక్క ఏది ఈ రెండిట్లో, అంటే ఇది ఒకటి అనుకుంటే ఇది రెండు అనుకో, ఈ రెండిట్లో ఏది పెద్దదో అనేది మనం డిసైడ్ చేయగలము. ఓకే, సో ఇలా ఇచ్చినప్పుడు 2/3 ఇది డివైడెడ్ బై ఉంది కదా, డివైడెడ్ బై, బై అంటే by 4/5. Okay, so is equal to 2/3ని డైరెక్ట్గా ఈ విధంగా రాసుకుంటారు. ఆ తర్వాత ఈ బై ఇక్కడ డివిజన్ తీసేసి ఇంటూ పెడతాము. ఇక్కడ ఉన్నటువంటి డినామినేటర్లో న్యూమరేటర్లోకి వస్తుంది, న్యూమరేటర్లో ఉన్నది డినామినేటర్లోకి అవుతుంది, అంటే రివర్స్ అవుతుంది. సో 5/4 అనేది అవుతుంది. లేదా మీరు డైరెక్ట్గానే ఇక్కడే మీరు షార్ట్కట్లో రాసుకునేయచ్చు. ఈ యొక్క 2/3 అలాగే డివిజన్ ఉంది, అది తీసేస్తే ఇంటూ ఇది రివర్స్లో రాసేయండి. రైట్, రివర్స్ అంటే 5 అనేది 4 పైకి వెళ్తుంది, 5 పైకి వెళ్తుంది, 4 కిందకు వస్తుంది. రైట్, 4 బై, ఇప్పుడు ఇక్కడ 4/5 ఉంది, ఇక్కడ 5/4 అవుతుంది. రైట్, ఈ విధంగా రాసుకోవాలి. ఈ విధంగా రాసిన తర్వాత ఇక్కడ కూడా ఇక్కడ చూడండి 7/4 ఇంటూ ఇది రివర్స్ అవుతుంది 2/3, ఈ విధంగా రాసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఏమవుతుంది, 2 5ల 10, 2 5లు ఎంత 10, అలాగే 3 4ల 12, 2 5 జ 10, 3 4 జ 12. సో ఇక్కడ 2 into 7 into 2, okay, 7 2 జ 14, రెండేళ్ల 14 బై 4 3 జ 12, 3 4ల 12, ఈ విధంగా రాసుకోవాలి. ఫైనల్గా మనకేముంది, ఇప్పుడు మీకు ఇక్కడ ఒక ట్రిక్ని నేర్పిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ 10/2 వచ్చింది కదా, సో ఇక్కడ రాసుకోండి 10/2. రైట్, ఈ 14 బై ఈ రెండేళ్ళ 14/12 వచ్చింది కదా, 12. ఓకే, సో ఇప్పుడు మీరు దీన్ని ఏం చేస్తారంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేసేయండి. క్రాస్ అంటే ఈ రెండు 10 ఇంటూ 12 ఎంత? 10 ఇంటూ 12 is equal to 120, 120. అలాగే ఇక్కడ ఈడ 14 ఇంటూ 2, 14 రెండుల 14 ఇంటూ సారీ ఇది 12 కదా, 3 నాలుగుల 12, ఇక్కడ 12 వస్తుంది కాబట్టి ఈ యొక్క 120. అలాగే 14 ఇంటూ 12, 14 ఇంటూ 12 ఎంత అవుతుంది? 336. ఇప్పుడు చూడండి, ఈ రెండిట్లో ఏది పెద్దది? 120 పెద్దదా లేదా 336 పెద్దదా? 336 అనేది పెద్దది, 126 అనేది చిన్నది. కాబట్టి ఇక్కడ కన్క్లూజన్ ఏంటంటే ఈ సెట్ ఇది పెద్దది, రైట్? 7/4 డివైడెడ్ బై 3/2 అనేది దీనికన్నా పెద్దది, రైట్? కాబట్టి ఆయా ఎగ్జాంపుల్ ఇచ్చినప్పుడు అప్పుడు ఏం చేస్తాము? గ్రేటర్ దాన్ సార్ లెస్ దాన్ అంటే 2/3 డివైడెడ్ బై 4/5 అనేది దీనికన్నా చిన్నగా ఉంది అని సూచించడం అన్నట్టు. ఈ విధంగా మీకు ఇండైరెక్ట్గా చాలా ప్రశ్నలను అడిగేస్తూ ఉంటారు. అటువంటిప్పుడు కన్ఫ్యూజ్ కాకండి. సో ఇక్కడ వచ్చిన ఈ 120 అనేది దీనికి సంబంధించినదిగా భావించాలి, ఇక్కడ వచ్చిన 336 అనేది దీనికి సంబంధించినదిగా భావించాలి. నేను ఇక్కడ మీకు ఒక చిన్న షార్ట్ కట్ ట్రిక్ను ఉపయోగించి సాల్వ్ చేశాను. మరొక ఎగ్జాంపుల్ మీకు వివరిస్తాను, అక్కడ మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది, రైట్? 2-3 ఎగ్జాంపుల్స్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి విషయాన్ని మీరు చాలా చక్కగా అర్థం చేసుకోగలరు. మీకు ఈజీగా ప్రాబ్లంని సాల్వ్ చేసే సామర్థ్యం వస్తుంది. ఇప్పుడు కొన్ని సందర్భాలలో ఈ విధంగా అడుగుతూ ఉంటారు, 9/2 బై